హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ చుప్పులండి. మా శ్రీకాకుళం సైడ్ చుప్పులు అంటారు, కొన్ని సైడ్ సకినాలు కూడా అంటారండి. దీనికోసం నేను కేజీ బియ్యం వరకు తీసుకొని ఒక 2 గంటల పాటు నానబెట్టానండి. తర్వాత మిక్సీ పట్టుకొని తడిపిండితోనే చేశానండి. పొడిపిండి కూడా చేసుకోవచ్చు. నానబెట్టిన పిండి అయితే బాగుంటుందండి. పొడి బియ్యం వాడిస్తే అవి బాగో, చుప్పులు బాగా రావు. కేజీ బియ్యానికి ఒక అర కేజీ దాటి నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే చుప్పులు అంత గుల్లగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయండి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకున్నాను. ఉప్పు సరిపడా వేసుకున్నానండి. అవన్నీ వేసి బాగా కలపాలండి. ఈ చుప్పులకి ఎక్కువ ఐటమ్స్ ఎక్కువ అవసరం లేదండి. కాకపోతే అల్లడమే కొంచెం టైం పడుతుంది. ఇది అల్లడం కూడా అందరికీ రాదండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. దీనిని అల్లడానికి కూడా కింద బాగా ఆరాలంటే కింద ఒక బొంత వేసుకొని దాని మీద ఒక కాటన్ క్లాత్ వేసుకోవాలండి. అప్పుడే ఆ వాటర్ అంతా బాగా ఎంత బాగా పీల్చుకుంటే అంత బాగా చుప్పులు వస్తాయండి, గుల్లగా ఉంటాయి. ఫ్యాన్ కింద పెట్టుకుంటే తొందరగా ఆరుతాయండి. మన ఫ్యాన్ ఎక్కడ ఉంటే అక్కడ చేసుకుంటే బెటర్ అండి. ఇప్పుడు ముద్దంతా బాగా కలుపుకుంటున్నాను. ఇది మరీ ముద్దగా కాకుండా పలుచగా కాకుండా కలుపుకోవాలండి. ఇది మధ్యలో తడారిపోతూ ఉంటుంది. కొంచెం మనం చుప్పులు చేసేటప్పుడు వాటర్ కప్పుతో దగ్గర పెట్టుకొని కొంచెం చేతులతో తడుపుకొని చుట్టుకుంటూ ఉండాలి. ఒక పావు గంట నానబెడితే బాగా వస్తాయండి. నా ఎక్కువ నాన అవసరం లేదు. ఇక ముద్దంతా బాగా కలుపుకున్నాను. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి తినడానికి కూడా. నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయండి. మనకి అవైలబుల్గా ఎన్ని నువ్వులు ఉంటే అన్ని వేసుకోవచ్చు. కొంతమంది కేజీ కేజీ కూడా వేసుకుంటారండి. మనం అంత వేయలేనప్పుడు అర కేజీ కూడా వేసుకోవచ్చు. ఇగోండి ఈ విధంగా చుప్పులన్నీ అల్లుకుంటున్నాను. ఈ పండగ చేసిన రెసిపీ అండి. షార్ట్లో జంతికలు అవన్నీ కూడా అల్లిని పెట్టాను. ఇప్పుడు ఫుల్ వీడియో ఎలా చేసుకోవాలో పెడుతున్నానండి. మొత్తం చేసేదంతా. ఇవి అల్లేటప్పుడే కొంచెం విసుగ్గా ఉంటుంది కానీ వేపడం కొంచెం ఈజీ అండి, తొందరగా అయిపోతాయి. ఎక్కువ చుప్పులు ఒకేసారి వేపుకోవచ్చు. పొయ్యి దగ్గర కూడా ఉండవలసిన అవసరం లేదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేరే పని కూడా చూసుకోవచ్చు. ఇగోండి మన Jyoram lifestyles కూడా వేసానండి. కొంచెం చుప్పులతో అలాగ పిండితో బాగా ఆరాకే ఇలా పళ్ళెంలో కన్నీ అట్ల పుల్లతో తీసుకోవాలండి. చేతితో తీస్తే మళ్ళీ విరిగిపోతాయి. ఇలా ఒక చిన్న ప్లేట్ అయినా అట్ల పుల్లైనా పెట్టుకొని తీసుకోవాలి. చుప్పులు మాత్రం 2-3 గంటలు ఆరబెడితే చక్కగా గుల్లగా వస్తాయండి. మనం పట్టుకుంటే పొడిగా ఉండాలి, అస్సలు తడి అనేదే ఉండకూడదు. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరీ హైలో కాకుండా సిమ్లో కాకుండా మధ్యలో పెట్టుకుంటే బాగా వేగుతాయండి చుప్పులు. హైలో పెడితే తొందరగా మాడిపోయి నల్లగా అయిపోతాయి.
మనం అలా దగ్గర ఉండవలసిన అవసరం లేదండి, మధ్య మధ్యలో వచ్చి కలుపుకుంటూ తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఏగాయి. కొన్ని చిన్న కూడా చేశానండి. అలా మనం నచ్చిన షేపుల్లో చేసుకోవచ్చు, చిన్నవైనా పెద్దవైనా. చుప్పులు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.